హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఊర్లో ఉన్నా కదా, రోజు వాకింగ్కి ఇట్లా రోడ్డు మీద వాకింగ్కి వస్తున్నా నేను. వాకింగ్కి వస్తుంటే నాకు కనిపించింది కొండపిండి కూర. ఈ కూర తింటే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయంట. వ్యాన్ ఏదో వస్తుంది. రోజు ఇక్కడ వాకింగ్కి వస్తున్న రోడ్డు మీద వాకింగ్కి వస్తుంటే నాకు కనిపించింది ఇక్కడ కూర. రోడ్ల పక్కన అందరూ వీడు అనుకుంటారు, వీడంటే కలుపు మొక్క అనుకుంటారు. అదైతే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయంట. అది కొండపిండి కూర అండి. కొండపిండాకు అంటారు, కూరపిండి కూర అంటారు, పిండి కూర అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. పల్లెల్లో అయితే మా తినడమే మానేసిండ్రు మొత్తానికి. నా చిన్నప్పుడు మా తాతమ్మ తినేది అది. ఆ కూరలు చాలా రకాల కూరలు చూపించింది మా తాతమ్మ. రావే పోదాం అని అట్లా పిలుచుకపోతుండే. అట్లా చాలా రకాల కూరలు తెచ్చుకుంటుంటే, పొన్నగంటి కూర, చిల్లి కూర అంట, దొగ్గల కూర అంట, అన్నీ ఏర్కొచ్చుకుంటుంటే అమ్మో తాతమ్మ ఇప్పుడు పోయి. అట్లా నాకు ఆ కూరల గురించి తెలిసింది. ఈరోజు అనిపించింది, సరే ఈరోజు కొంచెం తీసుకుపోయి కూర చేసుకుందాం అనిపించింది. లేతగా ఉంది ఇక్కడైతే, చాలా చోట్ల ముదిరిపోయి ఉంది. నేను చెట్టు చెట్టు మొత్తం పీక్కుంటున్నా ఇప్పుడైతే. అట్లయితేనే తీసుకుపోవడానికి. ఫోన్ ఇక్కడ పెడితే స్టాండ్ గాలికి కింద పడిపోయిందండి. ఎన్నో ప్రాబ్లమ్స్ వీడియో తీయాలంటే. అట్లా లేత లేత కొమ్మలు చూసి తెంపుకున్నా అండి. ఇంటికి పోయిన తర్వాత ఒక్కొక్క ఆకు తెంపుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా కొంచెం తీసుకొచ్చినండి. తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టి ఫుల్ చెమటలు వచ్చినవి. ఇంకా తుడుచుకొని కూర ఏరుకుందాం అని చెప్పేసి, అసలు దాహం అవుతుంది, వాటర్ తాగుదాం అని చెప్పి కూర అక్కడ పెట్టేసి కూర్చున్నా నేను. అంతట్లోకే నాకు ఫోను చిన్న వీడియో క్లిప్పింగ్ తీద్దామని చెప్పేసి చూస్తే నాకు అది మైక్ సెట్ కనిపించలేదండి. ఫోన్ పెట్టుకునే రిసీవర్ కనపడలేదు. ఇంకా రోడ్డు మీదనే పడిపోయి ఉంటుందని చెప్పి గబగబా లేచి మళ్ళీ పరిగెత్తిన అండి రోడ్డు మీదకి. చాలా దూరం పోయిన తర్వాత దొరికింది అది. ఆయాసం వచ్చింది. ఎవరి వెహికల్స్ నడుస్తుంటాయి కదా రోడ్డు మీద, దేని కింద పడిపోయిందో అనిపించింది. అట్లా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇక చెమట తుడుచుకొని అప్పుడు మంచినీళ్ళు తాగి రిలాక్స్ అయ్యి అప్పుడు కానీ ఇంకా కూర ఏరుకుంటున్నా అండి. లేత లేతగా అనిపించింది. ముదిరితేనేమో ఆకు ఎక్కువ ఉండదు. ఇది లేతగా ఉన్న దానికే ఆకు ఉంటుంది. ఇట్లా ముదిరిందేమో ఆకు ఎక్కువ, పువ్వు ఎక్కువ ఉంటుంది, ఆకు తక్కువ ఉంటుంది. ఇది లేదా దానికి ఇక కంప చెట్లల్లో కంప చెట్లల్లో వీకిన తొక్కుడు దోవల లేకుండా అని. ఎట్లా చెప్పు, ఈ కూర ఎట్లా వండుకుంటారు చెప్పు మనమా?
దాన్ని మంచి ఆకు తెంపాలి, తెంపి ఉడకబెట్టాలి.
ఉడకబెట్టాం చాలా.
ఉడకబెట్టాలి. ఉడకబెట్టి నీళ్ళు ఉంచాలి, నీళ్ళు ఉంచి పిండాలి.
అవునా? నీళ్ళు ఉంచి పిండాలి.
పిండాలి.
పిండితే ఏముంటది?
ఏం కాదు, పసరు పోతుంది.
ఆ?
పసరు పోతుంది.
ఏం లేదు, మేము అట్లే వండుకుంటాం ఆకాకు.
ఆ స్వామి ఇంకా ఎలా అట్లే చేసిండు.
ఏ స్వామి?
ఈ ఉమాయాత్రం కాడ ఉడకబెట్టి పసరు పిండి పెసరపప్పు వేసి పచ్చిమిరపకాయలు వేసి చింతరిక్కలు వేసి.
చింతపండు వేస్తారా? పప్పు వేసి వండుదాం అనుకుంటున్నా నేను.
చింతరిక్కలు వేయాలి, రెండు రిక్కలు వేయాలి చింతరిక్కలు.
చింతపండు వేస్తేనే బాగుంటుందా?
మంచిగా ఉంటుంది, పుల్ల పుల్ల ఉంటుంది కదా. ఈ పసరు అనేది కొట్టేసి పుల్ల పుల్ల ఉంటుంది, తొక్కు రుచి కొడుతుంది.
ఏమో బా, నేను పప్పు వేసి పొడిపప్పు లాగా వండుకుంటా నేనైతే.
చూడు నువ్వు. చూడు నువ్వు రెండు రిక్కలు వేయి, వేస్తే మంచిగా ఉంటుంది కూర.
ఇంకో నాడు వండుకుంటా.
సరే, ఇది అయిపోయినాక ఇంకో నాడు వండుకుందాం. సరే పడు.
సరే.
సరే సరే.
ఏటికి పని చేస్తుందండి ఈ ఆకు?
అన్నిటికీ.
చెప్పు.
మన వాతానికి, వాయికి, ఈ కిడ్నీల రాళ్లకు, మనం గ్యాప్ శక్తికి మనం పూజ చేస్తాం కదా, అది గ్యాప్ శక్తి ఉంటుంది మనకు మంచిగా. అది దానికి అన్నిటికీ పనిచేస్తుంది ఇది.
అదే.
స్వామి చెప్పిండు, నాకేం గుర్తు కానీ మేము వాడికి
ఏమో చిన్నప్పటి నుంచి తినలేదా మీరు?
మేము తినలే కానీ స్వామి చేసి గిట్ల ఉంటుంది అమ్మ, గిట్ల ఉంటుంది అని మేము స్వామి కాడికి పోతే, దేవుని కాడికి పోతే ఇవన్నీ కూర్చోబెట్టుకొని ఇవన్నీ చెప్పిండు స్వాముల వారు. మంచిదమ్మా ఈ కూర దొరకాలి కానీ మంచిగా ఉంటుంది అని చెప్పిండు.
ఇంకా అట్లా పురుగు పుచ్చు అంతా లేకుండా కొంచెం కూర ఏరుకున్నా, మిగిలిందంతా అట్లా పడేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది కూర చేసుకుంటున్నా. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువనే పడతాయి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు ముక్కలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఈ కూరకి. ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువ వేస్తేనే పసరు వాసన అనేది లేకుండా ఉంటుంది అని చెప్పి కొన్ని ఉల్లిపాయలు ఎక్కువనే కట్ చేసుకున్నా. ఇట్లా పచ్చిమిరపకాయలు కూడా. ఇంకా కూర నీళ్ళల్లో వేసి కడుక్కుంటున్నా. లేత లేత చిగుర్లు కూడా తెంపుకున్నా అండి. ఇంకా మొత్తం కూర వేస్తే ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కొంచెం తీసి పక్కకు పెట్టి ఇట్లా నీళ్ళల్లో కడిగి పెట్టుకున్నా. ఈ పిండిపూత కూరని ఇట్లా తంగేడు పువ్వు కలిపి గొబ్బెమ్మల మీద పెడతారండి. ఇదైతే దీనిలాగానే పువ్వులతోటి ఇంకో రకం కూర ఉంటుంది, పిచ్చి కూర. చూసి తెచ్చుకోవాలి గుర్తుపట్టిన వాళ్ళే. ఆ పువ్వు తేడా ఉంటుంది చూడండి. ఇట్లా స్టవ్ మీద గిన్నె పెట్టి ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది ఆకుకూరలకు అని చెప్పేసి ఆయిల్ వేసి అట్లా పోపు వేసుకుంటున్నా అండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా.
ఆవాలు, జీలకర్ర పోపు వేసిన. ఇంకా తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి కూడా వేసేసిన. అవి కొంచెం చిటపట అన్న తర్వాత కరివేపాకు వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నా. వేసి ఇక మూత పెడితే కొంచెం మగ్గుతాయని చెప్పేసి అట్లా మూత పెట్టేసిన ఒక 2 నిమిషాలు. తర్వాత ఉల్లిపాయలు కొంచెం వేసిన తర్వాత పసుపు వేసిన అండి. పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్టు రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా అది కూడా వేసేసుకున్నా అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేగిన తర్వాత నేను నీళ్ళల్లో కడిగి పెట్టుకున్నా కదా, ఆ కూర కూడా వేస్తున్నా అండి. కూర వేసిన తర్వాత కొంచెం పైనుంచి కొంచెం ఉప్పును ఈ పెసరపప్పు కూడా వేసేస్తున్నాండి. పెసరపప్పు 1 అవర్ అయింది నానబెట్టి, ఆ పప్పు కూడా దీంట్లో వేసేసుకుంటున్నా. పప్పు వేసిన తర్వాత ఉప్పు వేసినండి సరిపడా దాంట్లో. ఇంకా వేసి ఒకసారి కలిపి మూత పెడితే ఇంకా ఆ పప్పు దాంట్లో నీళ్ళకే ఉడికిపోతుంది. పప్పును ఉడికించాల్సిన పని లేదు, ముందు ఇట్లా వేస్తేనే ఉడికిపోతుంది దాంట్లో.
చాలా రోజులకు వచ్చే వరకు ఇల్లంతా పొట్టుకు కురుస్తుంది. అవతల ఇల్లు బాగానే ఉంది కానీ ఇదైతే కురుస్తుంది. మరి ఈ సంవత్సరం ఇట్లే వదిలేస్తే ఇదైతే కూలిపోతుంది. ఇంకా నెక్స్ట్ నుంచి కిచెన్ అవతలకి షిఫ్ట్ చేసుకోవాలని అనుకుంటున్నాము. ఇంత మామయ్య కార్యం అయిపోయిన తర్వాత కిచెన్ అవతలకి షిఫ్ట్ చేద్దాము. అయితే ఈరోజు కూర వండుతున్నా కదా, అది ఎట్లా ఉందో చూద్దాము. ఒకసారి మూత తీసి కలిపి చూస్తా. మా మనమ్మ దీంట్లో చింతపండు పులుసు వేసి వండుతారని అన్నది, కానీ నేనైతే పులుసు వేసి వండట్లేదు, పెసరపప్పు వేసి వండుతున్నా నేను. అదే టేస్ట్ బాగుంటుంది. వాళ్ళు అట్లా వండుకుంటారేమో తెలియదు, నేనైతే పప్పు వేసి ఇట్లా వండుతున్నా. కొండల్ని కూడా పిండి చేస్తుందంట అండి. కొండపిండి కూర కిడ్నీలో రాళ్ళు ఉంటే కరిగిపోతాయంట. అప్పుడప్పుడు పల్లెటూర్లలో ఉంటే ఇది ఒక అడ్వాంటేజ్ కదా, మన సిటీలలో ఉంటే అసలు ఇలాంటివి ఏమీ తెలియవు, దొరకవు. చాలామందికి ఇది తెలియకపోయి ఉండొచ్చు నాకు తెలిసి. నాకైతే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ నాన్నమ్మ వెంబడి తిరిగిన కాబట్టి నాకు బాగా తెలుసు. నా పెళ్ళి కాక ముందు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. అప్పుడు తీసుకుపోతుండే మా తాతమ్మ అట్లా పొన్నగంటి కూర, ఇంకా చిల్లి కూర అని, కోడిజుట్టు కూర, దొగ్గలి కూర, అవన్నీ గునుగు కూర అన్నీ అట్లా మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పరిచయం అయినవి ఇవి. కాశకూర అండి, కాశపండ్లని చిన్న చిన్న గుత్తులు గుత్తులు టమాటా గుత్తుల్లాగా ఉంటాయి అవి. అదైతేనంటే కాశకూర అమెరికాలో కూడా చూసిన నేను ఈ కాశకూర అనేది. అక్కడ కూడా పండ్లు ఇక్కడ నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చూసినవేమో రెడ్ కలర్లో ఉండేది, అమెరికాలో చూసిన పండ్లేమో కొంచెం నేరేడు పళ్ళ కలర్లో ఉండేది. అదైతే బాలింతలకైతే చాలా మంచిదంట అండి. తమిళియన్స్ ఉండ్రి మా పక్కన.
చెట్టు తీసుకొచ్చి బ్యాక్ యార్డ్లో నాటుకుందామే. ఆ కూర తింటే చాలా మంచిదంట పిల్లలకు, పాలిచ్చే తల్లులకు చాలా మంచిది, బాలింతలకు కంపల్సరీ పెడతారంట తమిళియన్స్ అని చెప్పింది. అదైతే రేజీ కట్లకు కూడా చాలా మంచిదంట అండి. ఆ ఆకు మా అమ్మమ్మలు తెచ్చి ఆ ఆకుతో కూర చేసి పెట్టేది. అయితే ఆ ఆకు ఇదని ఎవరికి చెప్పకపోతుండ్రి. ఆ ఆకు తీసుకొచ్చి అది దంచి దాంట్లో ఏం చేస్తారు, మేకది లివరు, మేకది చేదు అని ఉంటుంది, మరి చేదు అని గ్రీన్ కలర్లో ఉంటుందండి, ప్లీహమో ఏమో అంటారు అది, నాకైతే తెలియదు. కానీ అది తెచ్చి ఆ చేదుతోటి ఆ మేక లివరు ఈ కూర కలిపి వండి రొట్టెలు పెట్టి పెట్టి తినిపించేవాళ్ళు రేజీకట్లు ఉండే వాళ్ళకి. మా అమ్మమ్మలు అయితే మేము చూస్తుంటివి చిన్నప్పుడు. ఆ పండ్లు కూడా తినేది, గుత్తులు గుత్తులు కాస్తాయి. ఇప్పుడు రోడ్ల మీద చాలా కనపడతాయి అవి, ఎప్పుడన్నా చూపిస్తాను నేను అది. ఆ కూర కూడా ఇక్కడ రోడ్ల వెంబడి చాలా ఉంటుంది. పొలాలలో కలుపు మొక్కలన్నీ పీకేస్తారండి. సన్నవాయల కూర, బర్రబచ్చల కూర. బర్రబచ్చల కూర అంటే మన మొన్న నేను తెల్లగలిజేరు కూర అని వండినా కదా, అది బర్రబచ్చల కూర అంటారు. సన్న అట్లా అటకవాయల కూర, అటక మామిడి కూర అంటారు దాన్ని. ఇట్లా పల్లెల్లో ఉండే వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ అసలు ఆకుకూరలు దొరుకుతాయి. కానీ అసలు చాలా మందికి ఇప్పటి వాళ్ళకు ఈ పల్లెల్లో ఉండే వాళ్ళు కూడా తినడం మానేసిండ్రండి ఈ కూరలు. అయితే నేను నిన్న తెస్తుంటే అవును తింటామని చెప్తున్నారు చూసి అట్లా. అది సంగతి, ఈ కూర సంగతి. వాకింగ్ పోయినప్పుడు అట్లా చూసి 2-3 రోజుల నుంచి చూసి నేను నిన్న తీసుకొచ్చిన, అది ఒలిసిన పురుగు పుట్ర లేకుండా అంతా ఏరుకొని చేసేసరికి ఇంత కూర తీసుకున్నా. అది ఎక్కువ అవుతుందేమో ఆ కూర అని చెప్పి ఇంత పక్కకు పెట్టి ఇంత వండుతున్నా. ఇప్పుడు మిగిలిందంటే హైదరాబాద్ తీసుకుపోయి వండుకుంటా ఇంకొక రోజు అనుకుంటున్నా.
చిన్న మంట మీద అట్లా సిమ్లో పెట్టి ఉడికిచ్చినండి. పప్పు ఉడికిపోయింది. మధ్యలో కలుపుకుంటూ అట్లా ఒక 5-10 నిమిషాలు అట్లా ఉడికిస్తే వాటిలో నీళ్ళతోటే పప్పు కూడా ఉడికిపోయిందండి.
ఇంకా ఒక్క నిమిషం 2 నిమిషాలు ఉడికిన తర్వాత దాన్ని వాటర్ తీసుకుంటే సరిపోతుంది.
ఇక తర్వాత దాంట్లో కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసిన అండి. ఇంకా అంతే, ఇంకా దీంట్లో ఏమీ అవసరం ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇట్లా కొత్తిమీర వేసి కలిపి ఇంకా ఒక్క నిమిషం మూత పెట్టేస్తే కూర అయిపోతుందండి. ఇంకా స్టవ్ మలిపేసి 2 నిమిషాలు ఉంచి తీస్తే ఇట్లా కూర ఇట్లా అంతా మంచిగా పొడి పొడిలాడుతూ అయ్యిందండి.
కొద్దిగా అయిపోయింది.
ఇంకా బౌల్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా గిన్నె తీసుకొని గిన్నెలో పెట్టుకుంటున్న ఈ కూరని చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా కూర. ఇట్లా చేసుకోవచ్చండి చాలా ఈజీగా. ఇక నాకు కూడా ఆకలి అవుతుంది, ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇంక ఒకటేసారి అన్నం చేసుకొని లంచ్ తినేస్తున్నా అండి నేను. చాలా టేస్టీగా ఉంటాయి ఆకుకూరలు. మా అత్తమ్మ కూడా ఫుల్ నచ్చింది, నిన్న తెచ్చిన ఆకుకూర నేనా ఇది, ఎంత బాగుందే కూర అని అన్నది. ఇంకా అట్లా తినేసినండి కలుపుకుంటూ. ఆకలి అవుతుంది ఇంకా ఫుల్. అన్నం వేడి అన్నం వేడి వేడి కూర అట్లా తినేసిన నేను.
చూసిండ్రు కదండి, మెడిసినల్ వాల్యూస్ చాలా ఉంటాయి దీంట్లలో. కిడ్నీలో రాళ్ళను కరిగించే కొండపిండి కూర అంట, కొండను పిండి చేసే కొండపిండి కూర ఇది. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.